గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని 38వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ఉన్మీలత్సంవిత్కమలమకరందైకరసికం భజేహం సద్వందం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశగుణిత విద్యాపరిణతి యదా దత్తే దోషాద్గుణమఖిలమవ్యపయైవ. సమున్మీలత్ సంవిత్కమలమకరందైక రసికం, జ్ఞానము చేత వికసించిన హృదయ కమలమందలి మకరందంపై ఆసక్తి, ప్రీతి అని అర్థం. మహతాం మానసచరం, ఇక్కడ మహతాం అంటే తపోధనులైన యోగీశ్వరులు, యోగీశ్వరుల యొక్క మనస్సులు అనే మానసంలో, మానస సరోవరంలో సంచరించే తల్లి. అపి అంటే ఇట్టిది అని నిర్వచించలేనిది. దీన్నే మనకి శృతి యతో వాచో నివర్తంతే అప్రాప్య మానసా సహా అంటుంది. భజే హంసద్వందం, ఆ హంసల జంటను నేను సేవిస్తున్నాను, భజిస్తున్నాను. యదాలాపాత్ అష్టాదశ గుణిత విద్యాపరిణతి అని. యత్ ఆలాపాత్ వారి యొక్క ఆలాపాలు, పలుకులు, సంభాషణలు అవే అష్టాదశ విద్యలుగా పరిణతి చెందాయి అని. ఇక్కడ అష్టాదశ గుణిత అంటే 18 విద్యలు. అవేంటి అంటే చతుర్వేదాలు, తర్వాత వేదాంగ షట్కం అంటే వేదంలోని 6 అంగాలు, శిక్ష, వ్యాకరణం, ఛందో, నిరుక్తం, కల్ప, జ్యోతిష్యాలు. ఆ తర్వాత మీమాంస, న్యాయ, పురాణ, ధర్మశాస్త్ర, ఆయుర్వేద, గాంధర్వవేద, ధనుర్వేద, అర్ధనీతి శాస్త్రాలు. ఇవి 18 విద్యలుగా చెప్పబడతాయి. ఈ 18 విద్యలు కూడా హంసేశ్వరి హంసేశ్వరుల యొక్క సంభాషణలుగా మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ హంస అన్న పదప్రయోగం వలన మహావాక్యార్థం బోధకమవుతుంది మనకి. హా అంటే శివుణ్ణి సూచింపబడుతుంది, సహ అంటే శక్తిని సూచింపబడుతుంది. అంటే సోహం నుండి వచ్చిన హంస, ఈ హంస యుగ్మమే హంస ద్వయంగా, ఈ హంస యుగ్మమే ఇక్కడ హంసద్వయంగా చెప్పబడుతోంది. ఈ హంసద్వయం ఏంటి అంటే జీవాత్మ పరమాత్మ. యదాదత్తే దోషాద్గుణమఖిల మద్యపయ ఇవ. ఇక్కడ యత్ అంటే ఏ హంసల మిథునమైతే ఉందో అది, దోషాత్ అవగుణముల నుండి, అఖిలం సమస్తమైన మంచి గుణాలను, మన లోపల ఉన్న దోష గుణాలను తొలగించి మంచి గుణాలను మాత్రమే, యహ అంటే నీళ్ల నుండి హంస ఎలాగైతే పాలను మాత్రమే వేరు చేసి స్వీకరిస్తుందో అలాగా, ఇవ అంటే పాలవలే, ఆదత్తే అంటే గ్రహిస్తుందో ఆ విధంగా, అంటే హంస ఏ విధంగా అయితే పాలు నీళ్లు కలిసి ఉండగా పాలను మాత్రం వేరు చేసి స్వీకరిస్తుందో, నీటిని వదిలేస్తుందో, అలాగే ఈ హంస మిథునం కూడా మనలో ఉన్న దోషాలని వదిలిపెట్టేసి మనలో ఉన్న మంచి గుణాలను మాత్రమే స్వీకరిస్తారు, గ్రహిస్తారు అని మనకి ఈ శ్లోకం తెలియజేస్తుంది. ఒకసారి శ్లోక తాత్పర్యం అంతా విందాం. భగవతి జ్ఞానము చేత వికసించిన సాధకుల హృదయ కమలమందలి మకరందమును ఆస్వాదించుట ఎందు ఆసక్తి, యోగీంద్రుల మనస్సు అనే మానస సరోవరనందు సంచరించుట, ఇటువంటిది అని నిర్వచించటానికి శక్యం కానిది అయినా ఆ హంసద్వయం నేను భజిస్తూ ఉన్నాను, సేవిస్తూ ఉన్నాను. హంస ఏ విధంగా అయితే పాలు నీరు కలిసి ఉండగా నీటిని వదిలి పాలను మాత్రమే గ్రహిస్తుందో, అలాగే ఈ రాజహంస మిథునం కూడా దోషాలను వదిలి సద్గుణ సముదాయాన్ని మాత్రమే గ్రహిస్తుంది. అలాగే ఈ హంసల సల్లాపాలే 18 విద్యలుగా పరిణమించాయి. అవి చతుర్వేదాలు, వేదాంగ షట్కం అంటే 6 అంగములు, వేదానికి ఉన్న 6 అంగములు, శిక్ష, వ్యాకరణం, నిరుక్తం, ఛందస్సు, జ్యోతిష్యం, కల్పకం. అలాగే మీమాంస, న్యాయ, పురాణ, ధర్మశాస్త్ర, ఆయుర్వేద, గాంధర్వ, ధనుర్వేద, అర్ధనీతి శాస్త్రాలు. ఇక్కడ అంతరార్థంగా ఉన్న సూచన ఏంటి అంటే, మనమంతా కూడా మన హృదయంలో హంసేశ్వరి హంసేశ్వరులను ధ్యానం చేసినట్టయితే నిరంతరం శాస్త్ర, పురాణ, ఇతిహాస అనేక వేదములకు సంబంధించిన విషయాలన్నిటినీ కూడా చక్కగా మనకు స్ఫురించేలా చేస్తారు. అంటే ప్రత్యేకించి మనం పఠనం చేయక్కర్లేదు, వారి ధ్యానం చాలు అని మనకి ఈ శ్లోకం చక్కగా వివరిస్తోంది.